హలో హాయ్ అండి, susee with kushi YouTube ఛానల్కి. డైట్ చేస్తారు కదని చాలామంది నీరసపడతారండి ఏం తినకుండా. దానికి నీరసం లేకుండా ఈ వారానికి ఒకసారి డైట్ చేయండి. చూసారా, ముందు అయితేనండి హనీ కానీ బెల్లం కానీ తీసుకోవాలండి. త్రీ స్పూన్స్ అయితే ఓట్స్ తీసుకోవాలండి. టూ స్పూన్స్ అయితే చియా సీడ్స్ అండి, సబ్జా గింజల బదులు ఇవి వాడుకోవచ్చండి, బాగుంటాయండి. ఇవి కూడా వాడుకుని ఇంకా పాలు అయితేనండి ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలండి పాలు వేసుకుని. ఎందుకంటే డైట్ చేసండి వారానికి ఇంకే చాలా నీరసంగా ఉంటారు కదా, ఇది వారంలో ఒక్క రోజు తినాలండి. డ్రై ఫ్రూట్స్తో మటండి డ్రై డైట్ అండి, ఓట్స్ తోటిని చాలా బాగుంటుంది. ఇంకోండి ఇప్పుడైతేనండి మార్నింగ్ అయితేనండి మార్నింగ్ తినాలి కదా, ఈ ఓవర్ నైట్ అంతా నానిపోతుందండి. ఇప్పుడు ఈ డ్రై దీంట్లోకి ఏమేమి వేయాలో చూపిస్తాను చూడండి. ఇంకా దానిమ్మ గింజలండి, నెక్స్ట్ అండి పిస్తా పప్పు అండి, నెక్స్ట్ అండి జీడిపప్పు అండి, నెక్స్ట్ బాదం పప్పు అండి, నెక్స్ట్ ఒక ఐదు ఖర్జూర పండు ఖర్జూర అండి. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకుని అయితే తినొచ్చండి, హెల్తీగా ఉంటామండి. డైట్ చేసి వారానికి ఒకసారి అయితే తినాలండి డైట్ చేసేవాళ్ళు. కాకపోతే ఫ్రూట్స్ ప్రత్యేకించి డ్రై ఫ్రూట్స్ లేకుండా ఫ్రూట్స్ అయితేనండి మ్యాంగో వేసుకోవచ్చు, బనానా వేసుకోవచ్చు, పామగ్రేటి, చియా సీడ్స్ వేసుకుని ఎలాగన్నా చేసుకోవచ్చండి. మనం డైట్ చేసేవాళ్ళు కంపల్సరీ వారానికి ఇది తినాలండి, అప్పుడు నీరసం అనేది ఉండదండి. ఓట్స్తో కదండి, ఏం పర్వాలేదండి. ఓకేనండి. మీకు తేనె కానీ తేనె అయితే తేనె వేసుకోవచ్చండి, బెల్లం అయితే బెల్లం వేసుకోవచ్చండి. ఓకేనండి. వీడియో నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్.